ఈ లోకంలోని సర్వసంపదలకు అధిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం అమ్మని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పెద్దల మాట. సకల సంపదలకు ఐశ్వర్యానికి ప్రతీక లక్ష్మీదేవి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిపై కరుణ చూపేందుకు లక్ష్మీదేవి సదా సిద్ధంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం ఈ విధంగా లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే ఆర్థిక బాధల నుండి విముక్తులయ్యే మార్గం లభిస్తుంది. లక్ష్మీదేవి చిత్రపటాలు చాలానే ఉంటాయి. కానీ వాటిలో నిలుచుని ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకోవడం కన్నా కమలం పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రానికి పూజ చేయాలని అంటారు. ఎందుకంటే మన ఇంట్లో ఆర్థిక బాధలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఆమె స్థిరంగా మన ఇంట్లో కూర్చుని ఉండాలని నమ్మకం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది, ఆర్థిక సమస్యలు తీరుతాయి అని బ్రాహ్మణోత్తముల ఉవాచ. పూజించడం ఆరాధించడం కాక లక్ష్మీదేవి ఇంకా ఏ విధంగా సంతోషించి అనుగ్రహిస్తుందో తెలుసా? మనకు కలిగినంతలో ఆపదలో అవసరంలో ఉన్నవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, వరాలిస్తుంది. అయితే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను వేటిని దానం చేయాలి అంటే పెద్దలు ఈ విధంగా తెలియజేస్తున్నారు. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని సక్రమంగా పూజించిన తర్వాత అవసరమైన వారికి పిండిని దానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందట. దీనితో పాటు శుక్రవారం నాడు పాలు, పెరుగు, కర్పూరం లేదా తెల్లని వస్త్రాలు, తెల్లని వస్తువులను దానం చేయడం వల్ల మన జీవితంలో ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుంది లక్ష్మీదేవి. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన పుష్పాలు ఏమిటి అంటే గులాబీ పుష్పాలు లేదా తామర పూలను ఆమెకు సమర్పించడం ఎంతో ఉత్తమం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలట ఇవి. వీటితో పూజించడం వల్ల సంతోషిస్తుంది లక్ష్మీదేవి. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవికి మరికొన్ని ప్రీతికరమైనవి ఇల్లు శుభ్రంగా ఉండడం, ఎల్లప్పుడూ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉండడం, ఇంట్లో భగవదారాధన, ధూపదీప నైవేద్యాలు, సుగంధ ద్రవ్యాలు, ఇలాంటి చక్కటి వాతావరణం, ఇవన్నీ అమ్మకు అత్యంత ప్రీతికరమైనవని పెద్దలు చెబుతున్నారు. సాధ్యమైనంత వరకు ఇవన్నీ ఆచరిస్తే ఎల్లవేళలా ఆ లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటుంది.